నమస్కారం ఇవాళ జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు సుప్రీంకోర్టులో రెండు ప్రధానమైన రాజకీయ కేసులు విచారణకు వచ్చాయి ఒకటేమో కేటీఆర్ లొట్టపేసి కేసు గురించి మరి వివరంగా ఈ కార్ రేస్ దానికి పేరు పెట్టేసేసిన దానిలో చుక్కెదురైంది దానిలో ఏదైతే పిటిషన్ వాపస్ తీసుకున్నారు స్కాష్ పిటిషన్ వేసి పక్క చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ఆయన మీద మరి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో బెయిల్ పొందారు జైలుకెళ్లారు యాభై మూడు రోజుల తర్వాత బెయిల్ వచ్చింది బెయిల్ లో బయటకు ఉన్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అంటే ఇప్పుడు ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనడానికి లేకుండా పోతుంది పేర్ల మీద వ్యక్తుల బేర్ల మీద పోయింది గతంలో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాలుగా మారేవా అని చెప్పేవాళ్ళం కానీ అది పోయింది ఇప్పుడు అంటే ఎన్టీ రామారావు గారు ఇప్పుడైతే మొట్టమొదటి తెలుగునాట ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత అధికారంలోకి రాగానే అంతకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం అయింది ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అయింది పార్టీ ఆ తర్వాత మెల్లమెల్లగా పార్టీలు పోయి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఇట్లా ఎవరు అధికారులు ఉంటే వాళ్ళ పేర్లు వస్తున్నాయి అంటే ఇప్పుడు ఏమైంది అంటే అసలు ప్రభుత్వాలు అనే పేరు మారి పార్టీలు పోయి వ్యక్తుల పేరు మీద ప్రభుత్వాలు పిలుస్తున్నాం అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అంటే ఈ కేసులో బెయిల్ రాగానే బెయిల్ రద్దు చేయమని కోర్టు ఒక పిటిషన్ను వేశారు ఇక్కడ బెయిల్ రద్దు కాలేదు ఇక్కడ మన హైకోర్టు హైకోర్టు ఇచ్చింది కదా బెయిల్ కనుక పైకి పోయింది సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇన్ని రోజుల తర్వాత అది వచ్చింది ఆ కేసులో మరి ఇటుపక్క న్యాయవాది మరి ఏం వాదించిండ్రు ప్రభుత్వం న్యాయవాది అంతకుముందుకున్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడేమో అదే న్యాయవాది అదే ప్రభుత్వ న్యాయవాది బెయిల్ రద్దు చేయండి అని వాదించుంటాడు కానీ ఇప్పుడు ఏమన్నాడు కానీ సైలెంట్గా ఉంటాడు అంతేకాదు ప్రభుత్వాలు మారగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెట్టుకున్న న్యాయవాది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా వద్దరైతే వాదించలేడు కదా సమస్య అక్కడ వస్తుంది అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే ప్రభుత్వం అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టు పిటిషన్ పడ్డారు పిటిషన్ పడ్డప్పుడు ఏం చేశారు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు అంటే అప్పుడు ఏమైంది అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ క్రీడ ఏం వాదిస్తారు సుప్రీంకోర్టులో అంటే బెయిల్ రద్దు చేయండి అని వాదిస్తారు వేసింది వాళ్ళే కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన కేసులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కే నిందితుడుగా ఉన్నాడు ఇక్కడికి కనుక ఇక్కడ ఏమైతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎవరైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారో ప్రభుత్వం తరఫున క్రిమినల్ కేసులు వాదించే వాళ్ళు ఉంటారు ఆయన ఏమంటా ఏమనాలి ముఖ్యమంత్రి అయినా సరే వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు వేసింది ప్రభుత్వమే ఈనాడు ఈనాడున్నది ప్రభుత్వమే కనుక బెయిల్ రద్దు కావద్దు రద్దు కావాలి వాదించాలి కదా కానీ వాదించిందా లేదా మనకు తెలియదు లోపల కానీ సుప్రీంకోర్టు ఏమైంది సైలెంట్గా మౌనం అర్ధాంగీకరం అన్నట్టు హైకోర్టు కూడా మాట మామూలుగా ఊరుకుందనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా అప్పుడు ఆటోమేటిక్గా మనకు బే మన బెయిల్ రద్దుగా పిటిషన్ కొట్టివేయబడుతుంది అదే జరిగింది ఇవాళ ఏమైందంటే హై సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడు హైకోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు కోసం వేసిన ఆంధ్రప్ర అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన పిటిషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యతిరేకించలేదు అనుకూలించలేదు అనుకుంటే దాన్ని కొట్టివేసింది ఈ కేసును అంటే ప్రభుత్వం వేసిన దానికి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చింది ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే చంద్రబాబు నాయుడుకి అనుకూలంగా వచ్చింది ఆనాడు ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేసిన కేసుకు చాలా లాజిక్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సుఖ్యదురైంది దానివల్ల ఎవరు లాభపడ్డారు చంద్రబాబు నాయుడు గారు లాభపడ్డారు అంటే ఆయనకు బయ రద్దు కాలేదు అందుకని ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ప్రభుత్వాలు మారగానే పార్టీలు మారగానే అప్పటికి ఉన్నా ఉన్న కేసులు ఎందుకు పోతున్నాయి ఎందుకు అలసత్వం వస్తుంది ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో కనుక ముఖ్యమంత్రి కాకపోతే కటకటా లెక్క పెట్టేవాళ్ళు కదా అంత ముందే కటకటాలు లెక్క చాలా రోజులు జైల్లో ఉండి అప్పుడు చెల్లెలు షర్మిలా తన అన్న విడిచిన జగన్ అన్న విడిచిన బాణాన్ని రెండు రాష్ట్రాలు తిరిగింది కాదట్లేదు కానీ అదే చంద్ర అదే జగన్మోహన్ రెడ్డి రెండోసారి అంటే రెండు వేల పంతొమ్మిదిలో కనుక మొదటిసారి టావు ఆడే రెండు వేల పద్నాలుగు విసింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండో రెండోసారి పొడి చేసినప్పుడు కనుక ముఖ్యమంత్రి కాకపోయింటే మళ్ళీ ఒకసారి జైల్లో ఉండేవాడు కదా కానీ ముఖ్యమంత్రి అయింది కనుక ఆ కేసులు కొంచెం వెనక ముందు అవుతున్నాయి పెట్టిన ఈడీ కేసే కావచ్చు కానీ బీజేపీకి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మధ్యన సత్సంబంధాలు ఉండడం రహస్య స్నేహితులుగా ఉండడం రహస్య స్నేహితుడు రహస్య స్నేహితుడ అని పాట పడినట్టు మోడీ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రహస్య రహస్య స్నేహితం ఉండడం దాంతో కేసు ముందుకు పడలేదు అసలు ఇవన్నీ కేసులు చూస్తుంటే రాజకీయ నాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఇంత అలసత్వంతో నడుస్తున్నాయి ఎందుకు నడుస్తున్నాయి మొదలే కోర్టులే తాను కేసు వేస్తే మనవి కూడా దాకా ఎదుగుదల సామాన్య ప్రజల విషయం అలా జరుగుతుంది మా సెలబ్రిటీస్ విషయం మాత్రం ఇవాళ లంచ్ మోటే మోషన్ వేస్తారు గంటలో వచ్చేస్తుంది ఎందుకు వస్తుందో నేను నేనట్లేదు సుప్రీంకోర్టు జడ్జిలే మాజీ జడ్జిలే మొత్తుకుంటున్నారు అంటే రాజకీయ ప్రమేయం లేకుండా సెలబ్రిటీస్ ఉన్న కేసుల్లో వాళ్ళకు వెంటనే కేసు ఫైల్ ఎందుకు వస్తుంది ముందు బెంచ్ మీదకి ఎందుకు వస్తుంది సామాన్యుల విషయంలో పౌర హక్కుల విషయంలో ఎవరి పౌర హక్కుల కోసం తపద తపరపడే వాళ్ళ విషయంలో ఎందుకు రావడం లేదు ఏం నేరం చేయకుండా వాళ్ళ లక్షలాది మంది జైళ్లలో అండర్ ట్రల్స్ కింద మొక్కుతుంటే వాళ్ళు బెయిల్ ఇస్తే ష్యూరిటీ ఇచ్చేవాళ్లేడు కానీ అయితే సెలబ్రిటీస్ రాజకీయ నాయకుల విషయంలో అయితే ఆటోమేటిక్గా ఫైల్ కదుతూనే ఉంటాయి రిజిస్టార్స్ అభికం పెడుతూనే ఉంటాడు జడ్జి ముందర పోతేనే ఉంటుంది వాదన పిలిపిస్తూనే ఉంటాను వచ్చేస్తుంది ఎందుకు అవుతుంది అనేది దాన్ని నేను సుప్రీం సుప్రీంకోర్టు ప్రజా మాజీ ప్రధాన న్యాయమూర్తులు ప్రధాన న్యాయమూర్తులే మాట్లాడారు నేను అందుకని వాళ్ళంతా వాళ్ళ అన్నమాటకు వాళ్ళకి కట్టుబడి ఉండాలి కదా ఎందుకు వస్తుందంటే వాళ్ళకి తెలవాలి రిజిస్టార్ కేసు ధనవంతుల కేసు ఓ రకంగా పేదవాడి కేసు ఎందుకు అవుతుంది వాళ్ళు చెప్పాలి కదా ఇప్పుడు సరిగ్గా జరిగింది అదే మరి చంద్రబాబు నాయుడు కేసులో ప్రభుత్వం అదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ వాదనలు వేరుగా ఉన్నాయి దాంతో ఏమైంది ముఖ్యమంత్రిగా ఉంటే ఒక రక్షణ కవచం ఉన్నట్టే లెక్కన అని వస్తుంది కదా అందుకని ఇవాళ ఆ పిటిషన్ తీర్పును నేను సుప్రీంకోర్టు తీర్పును తప్పట్లేదు కానీ ప్రభుత్వాలు పార్టీలు మారుతున్న ప్రతిసారి కూడా ఇట్లాంటి గందరగోళం జరుగుతుంటే ప్రజలకు కోట్ల మీద నమ్మకం ఎట్లా ఉంటుంది ప్రజలకు కోట్ల మీద నమ్మకం ఉండాలంటే ఎవరి విషయం అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా తీర్పులు అట్లాగే వస్తాయని అన్నప్పుడు ఉంటుంది లాలు ప్రసాద్ యాదవ్ గడ్డి కేసు ఏళ్ళ తరబడి నడిచినాక శిక్ష పడుతుంది ఇవాళ చాలా కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి విచారణ జరుగుతూనే ఉంటుంది చంద్రబాబు నాయుడు చిన్న కేసు స్కిల్ కేసు స్కిల్ డెవలప్మెంట్ అనుకోండి ఇవన్నీ నడుస్తున్నాయి అంటే కారణం ఏంటంటే ఇవాళ కోర్టులు ఎంత అలసత్ప్రమత్తం నడుస్తున్నాయి అంతేందుకు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేసు ఎప్పుడు ఆరేళ్ల కింద ఏడేళ్ల కింద కేసు అది ఆ రేడేళ్ల క్రితం కేసు ఇంకా నడుస్తుంది అంటే అర్థం చేసుకోవాలి ఏడేళ్ళ క్రితం కేసు ఇంకా ఎక్కడికి రూట్కి లేదు వృంగానికి లేదన్నట్టు వస్తలేదంటే ఏమన్నట్టు ఖచ్చితంగా రాజకీయ ప్రయోగమైన కేసులో రాజకీయ నాయకులు నిర్మాణమైన కేసులో కేసుల్లో స్పెషల్ కోర్టును పెట్టండి వాటి స్పెషల్ జడ్జిని కేటాయించండి అని సుప్రీంకోర్టు మొత్తుకొని ఆ జడ్జీలను ట్రాన్స్ఫర్ చేయకండి రెండే కారణాలు చచ్చిపోతే ఈ మాట అంటున్నాడు ఆ జడ్జీ చచ్చిపోయినా మారాలి లేకపోతే ఆ జడ్జి ట్రాన్స్ఫర్ కాకుండా మాత్రం మూడేళ్ళు ఉంచండి ఆ కేసులు ట్రాన్స్ఫర్ చే వాళ్ళ దగ్గర నడుస్తున్న కేసులు వాళ్ళ దగ్గర ఉంచండియండి ట్రాన్స్ఫర్ కూడా చేయకండి ఇంకో కోర్టుకు వాళ్ళ రాజకీయ ప్రమేయం ఉన్న కేసులు విచారించే కోర్టులో జడ్జీలనే సుప్రీంకోర్టు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినా కూడా జరుగుతుంది కదా చూస్తున్నాం మనం అంటే ఇప్పుడు ఏమైంది అంటే చట్టం పని తన పని తాను వేసుకపోతుంది అనే మాట ఇవాళ సామాన్య ప్రజల పట్ల ఒక రకంగా అంటే నిరాశ పట్ల రుజువు కావడం లేదు అని స్పష్టం మన న్యాయ వ్యవస్థను మనం మనం చేసుకోవచ్చు మన కన్నుకు జబ్బు వస్తే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసుకోవాల్సిందే ఇది అంతే మన న్యాయ వ్యవస్థకు జబ్బు ఉన్నది న్యాయ వ్యవస్థలో నియామకాల విషయంలో జ్యుడిషియరీ అపాయింట్మెంట్ ద్వారా అపాయింట్మెంట్ కమిషన్ ద్వారా న్యాయమూర్తులు నియామకరమైనప్పుడు మాత్రమే రాజకీయ ప్రమేయం ఉండదు అందుకనే ఇవాళ ప్రతిపక్షాలు కూడా అంటున్నాయి కదా సుప్రీంకోర్టు కూడా రాజకీయ పక్షానికి పక్షపాతానికి అతీతం లేదు అని అంటున్నారు ఇంతవరకు నిజమని వాళ్ళు చెప్పాలి కనుక ఇప్పటికైనా సరే మన న్యాయ వ్యవస్థలో అనేక సంస్కరణలు కావాలి లేకపోతే ఉన్నత న్యాయం మన న్యాయ వ్యవస్థకు ఉన్నతలో బాగుందనుకుంటే దాని మీద కూడా నీళ్ళు నీడలు అమ్ముకుంటున్నాయని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను నమస్కారం